మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
Boycott Turkey ఇది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటి హ్యాష్ ట్యాగ్. ఎందుకంటే భారతీయులే స్వతహాగా చెప్తున్నారు, ఇంకా టర్కీ దేశానికి సంబంధించి ఏ వస్తువు కూడా కొనేది లేదు, ఆర్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది లేదు, పూర్తిగా బ్యాన్ చేయాల్సిందే అంటూ కేంద్ర సర్కార్కి ప్రజలే రిక్వెస్ట్ చేస్తున్న సందర్భం. ఎందుకంటే మనకు తెలుసు, టర్కీకి సంబంధించిన డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్కి సప్లై చేసింది. ఆ పాకిస్తానే ఈ టర్కీకి సంబంధించిన డ్రోన్స్ తోని మన మీద దాడి చేసింది. అండ్ మనం ఎందుకు Boycott Turkey అంటున్నామంటే, ఇంత కూడా అంటే ఏమంటారంటే ఇంత కూడా కృతజ్ఞత ఉండదు అని అంటారు కదా, అట్లాంటి దేశం టర్కీ. ఇవే వినిపిస్తున్నాయి కామెంట్స్. ఎందుకంటే 2023లో టర్కీలో ఎర్త్ క్వేక్, భయంకరమైన ఎర్త్ క్వేక్ వచ్చింది. అప్పుడు ఎవ్వరు కూడా ముందుకు రాలే సహాయం చేయడానికి. అప్పుడు ఫస్ట్ దేశం మనదే భారతదేశం. మనమే వెళ్ళి ఆ ఎర్త్ క్వేక్లో చిక్కుకున్నటువంటి వాళ్ళని రెస్క్యూ చేయడం కావచ్చు, వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం కావచ్చు, డాక్టర్స్ని పంపించడం కావచ్చు, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్స్ చేసినటువంటి సందర్భం అదంతా కూడా మనం చేసినాం. దానికి ఆపరేషన్ దోస్త్ అని కూడా మనం ఒక పేరు పెట్టినాం. ఎక్కడుంది దోస్తి మరి? టర్కీ ఆ దోస్త్ అనే మీనింగ్కి అర్థం ఏమన్నా నిలుపుకుందా? దోస్త్ అని పేరు పెట్టి ఆపరేషన్కి మనము టర్కీకి మన బలగాల్ని, ఇండియన్ ఆర్మీని పంపించినాం. అక్కడ చిక్కుకున్నటువంటి వాళ్ళని రెస్క్యూ చేసే కార్యక్రమంలో భాగంగా టర్కీ దేశంలో మన వాళ్ళు వేల మంది పోయినరు, ఇండియన్ ఆర్మీ వాళ్ళు. అదే ఇండియన్ ఆర్మీ మీద ఇప్పుడు పాకిస్తాన్కి డ్రోన్స్ పంపించి ఆ టర్కీ దేశంకి సంబంధించిన డ్రోన్స్ మన మీద దాడి చేస్తాయి. ఎక్కడుంది దోస్తానా? ఇదే ఇప్పుడు Boycott Turkey అనే దానికి ట్రెండ్ అవుతున్న దానికి హ్యాష్ ట్యాగ్ పెట్టడానికి రీజన్ కూడా అదే. ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ Boycott Turkey అనే దానికి కూడా చాలా మంది మద్దతు పలుకుతున్నారు. సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో బ్యాన్ టర్కీ, టర్కీకి సంబంధించిన ఏ వస్తువు కూడా కొనడానికి కానీ అమ్మడానికి కానీ మన ఇండియాకి పర్మిషన్ అసలు లోపల అంటే ఇండియాకి లోపల అమ్మడానికి వీల్లేదు. అట్లాగే మనం కూడా టర్కీకి ఏం కూడా పంపించొద్దు. ఇది భారతీయులు కోరుతున్నటువంటి సిచ్యువేషన్. పూణే మార్కెట్లో ఈ టర్కీకి సంబంధించిన యాపిల్స్ వస్తాయి. అంటే జనరల్లీ అయితే టర్కీలో ఇప్పుడు యాపిల్స్ పండుతాయి కాబట్టి ఇప్పుడు టర్కీలో ఒక 3 నెలల పాటు యాపిల్స్ వస్తాయి. టర్కీ యాపిల్స్ మనము అంటే దిగుమతి చేసుకుంటాం. 3 నెలల పాటు వాళ్ళ బిజినెస్ సాగుతుంది, యాపిల్కి సంబంధించిన బిజినెస్. కానీ ఎప్పుడైతే పుణే మార్కెట్లో చాలామంది కస్టమర్స్ ఎవరైతే వెళ్ళి ఇది ఏం యాపిల్, ఇది టర్కీ యాపిల్ అయితే మాకు అక్కర్లేదు అని తీసుకోవట్లేదట. ఆ మార్కెట్లో అమ్మే వాళ్ళే చెప్తున్నారు టర్కీ యాపిల్ అయితే మేము కొనమని చెప్పేస్తున్నారు. సో కస్టమర్సే కొనకపోతే మాకెందుకు, అయినా మాది కూడా భారతదేశంలో ఉన్న పౌరులే వద్దంటున్నారు, బిజినెస్ చేసే వాళ్ళు మేమెందుకు మరి టర్కీ యాపిల్స్ని తీసుకోవాలని. నిజం చెప్పాలంటే కూడా ఈ ఉగ్రవాదుల మీద మన పోరాటం చేస్తూ ఉంటే టర్కీ దేశం వెళ్ళి ఆ ఉగ్ర దేశానికి సహాయం ఎట్లా చేస్తుంది? మనము ఎర్త్ క్వేక్ వచ్చినప్పుడు మనం ఎంత ఫ్రెండ్షిప్గా వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు చేసేది ఇదా? ఇది ఒక రకంగా ద్రోహమే కదా చేసింది. మరి అట్లాంటి వాళ్ళ ఈ వస్తువులు ఎందుకు కొనాలి అనేటువంటిది కూడా ఈ మార్కెట్కి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. సో 1200 నుంచి 1500 కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుందంట ఈ యాపిల్స్ కి సంబంధించి. అట్లాంటిది పూర్తిగా ఇప్పుడు టర్కీ యాపిల్స్ ని ఎవరు కొనేది లేదు, టర్కీ యాపిల్స్ దిగుమతి మాకు అక్కర్లేదు అని కూడా మార్కెట్ కి సంబంధించిన వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి, అంటే ఫ్రూట్ మార్కెట్ కి సంబంధించి. ఇంకా మిగతాది కూడా ఇప్పుడు అందుతున్నటువంటి డెవలప్ ఏంటంటే చాలా మంది అక్కడి నుంచి ఈ గ్రానైట్ రాయి కూడా మనం దిగుమతి చేసుకుంటామట టర్కీకి సంబంధించి. చాలా మంది కూడా ఈ టర్కీకి సంబంధించి ఈ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని అంటే హైలీ కాస్ట్లీకి సంబంధించినవి, ఇంటర్నేషనల్ కి సంబంధించిన కొన్ని గూడ్స్ని మనము ఇంపోర్ట్ చేసుకుంటాం. అందులో భాగంగానే ఇప్పుడు వాటిని కూడా మాకు అక్కర్లేదు, కేంద్ర సర్కార్కి వాళ్ళే స్వతహాగా లేఖ రాసి ఈ గ్రానైట్కి సంబంధించిన సప్లై టర్కీ నుంచి మనకు అవసరం లేదు, మేము ఇంపోర్ట్ చేసుకోము, అసలు టర్కీ వస్తువు మాకు అక్కర్లేదు అంటూ కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసినటువంటి సిచ్యువేషన్. ఇట్లా Boycott Turkey అనేది పెద్ద ఎత్తున నడుస్తోంది. నిజంగా కూడా ఎందుకు చేయొద్దు Boycott Turkey? మరి మీకు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి పాకిస్తాన్కి మీరు ఆయుధాలని సప్లై చేశారు అని అంటే ఇంకా దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. అంటే మేము మీతోని బానే ఉన్నాం, కానీ మా వెనకాల వెన్నుపోటి పొడిచి మీరు ఎవరితో అయితే ఉండద్దో వాళ్ళతోని మీరు అంటకాగుతూ మా మీదనే దాడి చేసిండ్రు. అట్లాంటిది మరి మీ వస్తువులు మాకెందుకు? అందుకే Boycott Turkey.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.